చాలా అవసరమైన విషయం. రేవంత్ నోట జై తెలంగాణ, మొదటిసారి జై తెలంగాణ అన్న రేవంత్ ప్రతిసారి జై కాంగ్రెస్ నినాదానికి పరిమితం. ఈసారి మారిన సీఎం స్వరం, లోక్సభ ఎన్నికలే కారణమని ప్రచారం, తెలంగాణ వ్యతిరేక మరక తొలగించుకునే ప్రయత్నం. నువ్వు ఇవాళ జై తెలంగాణ అంటే మేము నమ్ముతావా? దొంగ నువ్వు. అరే రాష్ట్ర ముఖ్యమంత్రి గిట్ల అంటానవేంది అంటే నీ పోలీసులకు, దాంతోపాటు వివిధ శాఖలకు సంబంధించిన వాళ్ళందరికీ నా మీద ఏది ఆకునూరి ప ఇట్లా పసరు పోస్తుంది చూడు, అట్లా మొత్తం హిప్నాటిజం చేసినావు కదా, నేనేదో దొంగను నేనేదో లంగను అన్నట్టుగా. అరే నన్నేరా భయ్, I'm a journalist, అనేక శాటిలైట్ ఛానళ్ళలో పనిచేసిన, ప్రశ్నించడమే నేరమైన. ఈయనను ప్రశ్నించద్దట. మనం ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఏ చేసినా కూడా అన్నా ప్రశ్నించకే. నీ ప్రభుత్వంలో నువ్వు కూర్చునే కుర్చీల బిడ్డ మూడు కింద ఉంటాయి కదా, అవి ఏమంటారు అంటే మూడు కుర్చీలకు సంబంధించిన కాళ్ళు, నాలుగో కాలు నాదే, నీ ప్రభుత్వం నిలబడ్డదంటే గుర్తుపెట్టుకో. ఇవాళ జై తెలంగాణ అంటే నమ్ముతామా? ఆ రోజు కరీంనగర్లో సభ జరుగుతూ ఉంటే నువ్వు నువ్వు ఊకున్న వెహికల్ తుపాకీ పట్టుకొని బయలుదేరలే. ఇదే తెలంగాణ బిడ్డల మీద ఎవరిని కాల్దామని బయలుదేరినావు ఆ రోజు? దేనికోసం బయలుదేరినావు? నీకు అసలు జై తెలంగాణ అనే అర్హతనే లేదు. నువ్వు సుప్రీంకోర్టులో వేసుకుంటావో ఏం చేస్తావో చేసుకో, నీకు జై తెలంగాణ అనే అర్హతనే లేదు. నువ్వు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెండు కళ్ళ సిద్ధాంతి నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు. ఎప్పటికీ నువ్వు లైఫ్ టైం ఆయన శిష్యుడు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు బేగంపేటలో మొన్న మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదున్నర వరకు గురువారం రోజు కలిసినప్పుడు రెండు గంటల పాటు జరిగిన చర్చలో ఏం జరిగిందో మాకు తెలుసు, వాస్తవాలన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు ఇవాళ మొదటిసారి జై తెలంగాణ అంటే ఎవరు నమ్ముతాడు? కేసీఆర్ మూలాలు లేకుండా చేద్దాం అనుకుంటాటట. అట్లా అనుకున్నోడు అందరి మూలాలు పోయినాయి. నీకు తెలుసో లేదో, బీఆర్ఎస్ పార్టీ నుండి పార్టీ కేసీఆర్ మీద విమర్శలు చేసి బయటకు వచ్చిన వాళ్ళందరూ దుబ్బబుక్తుర్రు. ఇవాళ బయటకు వచ్చినోడు ఎవడు బాగుపడలే, నేను చెప్తున్నా కదా. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జై తెలంగాణ అంటాడు. అసలు నీకు జై తెలంగాణ అనే అర్హత ఎక్కడదా? ఎవరు నువ్వు? నువ్వు జై తెలంగాణ ఎట్లా అంటావు? తెలంగాణ మూమెంట్లో నీ పాత్ర ఏంది? గుండు సున్నా, గుండు సున్నా నీ పాత్ర తెలుసా? అదే తెలంగాణ ఉద్యమానికి ఎదురుడి ఈ గుండె నిలబడ్డది. చెప్తున్నా కదా, ఎవడి భయపడేది లేదు. నేనేమంటున్నా అంటే నువ్వు వంద మందితోని వంద రకాలుగా ప్రయత్నాలు చేసుకో, భయపడేది లేదు ఇక్కడ. ఎస్, నువ్వు ఏ రోజైతే ఈ తెలంగాణ ప్రాంత బిడ్డగా ఈ ఉద్యమకారుడి మీద నువ్వు ఎప్పుడైతే కేసులు పెట్టించినావో, ఎప్పుడైతే చేసినావో అప్పుడే నిన్ను నేను ప్రశ్నించడం స్టార్ట్ చేయలే, అంతకు ముందే చేసిన. దే ఏముంటది, నాలుగు రోజులు ఈ భూమి మీద బతకనీకి వచ్చిన నాలుగు రోజుల తర్వాత ఎవడైనా నేను పోవాల్సిందే, నువ్వు పోవాల్సిందే, ఎవడైనా పోవాల్సిందే. గిట్టిన పుట్టినవాడు గిట్టక మానదు. భగవద్గీత చదువుకోలే, చదువుకోపోతే చదువుకో, రామాయణాలు చదువుకో. నేనేమని చెప్తున్నా అంటే ఈ రేవంత్ రెడ్డి అనేట ఆయనే తన అవసరాల కోసం ఏదైనా చేస్తాడు. ఇప్పుడు ఇదే ఖమ్మం జిల్లాకు సంబంధించిన భట్టి విక్రమార్క గారు ఉన్నారు కదా, రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి కదా, మరి ప్రకటనలలో ఆయన పేరెందుకు, ఆయన ఫోటోలు ఎందుకు లేదు? క్వశ్చన్ చెప్తున్నా.
ఇప్పుడు మరి జై తెలంగాణ అని ఎట్లన్నావు? మరి నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు వీళ్ళు ఒక్కరు కూడా జై తెలంగాణలే. ఇంకొక విచిత్రం బాధాకరమైన సంఘటన ఏంటంటే, తెలంగాణ బిడ్డలారా గన్ పార్క్ దగ్గర నా తెలంగాణ అమరవీరులకు, నా బిడ్డలకు కనీసం నివాళులు కూడా అర్పించలే ఇప్పటి వరకు ఈ సన్నాసులు. మళ్ళీ వీళ్ళు జై తెలంగాణ ఎవరిని నమ్మిస్తారా బాయ్? ఎందుకోసం వస్తున్నారు? ఇది నా తెలంగాణ అడ్డా, పోరాటాల కిల్లా చెప్తున్నా కదా. ఆ కిల్లా నుండి ఊడిపడ్డ ఒక అగ్నికణమే నేను. వరంగల్ జిల్లా నాది. నీకు ఎంత పౌరుషం ఉందో దానికి వెయ్యంతలు ఉంటుంది. వరంగల్లో వచ్చినోని ప్రతి ఒక్కరిని అడుగు. పోరాటం చేయడానికి సిద్ధపడతాం మేము. కాకతీయ రాజుల రాజ్యానికి వారసులం మేము. ఈయన నట జై తెలంగాణ అన్నాడట, ఇప్పుడు ఎవడో నమ్ముతాడట. దొంగ, ఓటుకు నోటు కేసులో దొంగ అది.